హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి అమ్మమ్మలు నానమ్మలు చేసేటువంటి సొరకాయ దప్పలం లేదా దీన్నే సొరకాయ పులుసు కూడా అంటారు, ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ఈ సొరకాయ పులుసు వేడివేడి అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుంది. మనం పాత పద్ధతిలో ఈ సొరకాయ పులుసును ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అందరికీ బాగా నచ్చుతుందండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే నేను ఇక్కడ ఇలా గుండ్రటి సొరకాయని తీసుకున్నాను. సొరకాయ తీసుకున్న తర్వాత లేత తీసుకోవాలండి. సొరకాయని ఇలా శుభ్రంగా కడిగి నేను ఇక్కడ ముక్కలుగా కట్ చేస్తున్నాను. మనకి ఈ పులుసు కోసం మరీ పెద్ద ముక్కలు తీసుకోవాల్సిన అవసరం లేదండి. నేను ఇక్కడ సొరకాయ మొత్తం తీసుకోవట్లేదు, ఈ సైజు ముక్కను ఒకటి తీసుకుంటున్నాను అనమాట. ఈ సైజు ముక్కను తీసుకొని మొత్తం చెక్క అంతా తీసుకోవాలి. పైన తీసుకున్న తర్వాత కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. మీకు కొంచెం పెద్ద సైజు అయితేనే పులుసుకి బాగుంటుంది. ఇక్కడ నేను ఈ సైజు ముక్కల్ని కట్ చేసి తీసుకుంటున్నాను. లేతగా ఉన్న సొరకాయని తీసుకోండి, అప్పుడైతేనే మనకి ఈ పులుసు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా సొరకాయ ముక్కలన్నింటినీ కూడా కోసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక దీనిలోకి కొద్దిగా మెంతులు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 1 టీ స్పూన్ పచ్చెనపప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. మెంతులు వేస్తే టేస్ట్ బాగుంటుందండి, కొద్దిగా వేసుకోండి. పోపు దినుసులు బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు సాఫ్ట్గా ఎంతవరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అవ్వాలండి, అప్పటి వరకు కూడా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యాక దీనిలోకి ఒక టమాటాను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒకటి వేస్తే సరిపోతుందండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. మూత పెట్టేసుకొని కొద్దిగా మగ్గించుకుందాం. మరొక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ టమాటా కూడా కొంచెం మెత్తబడింది కదా. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేస్తే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించుకున్నాక దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలి. వేసుకొని రెండింటిని బాగా కలుపుతూ ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఉప్పు వేస్తే మనకి ఈ సొరకాయ ముక్కలు కొంచెం మెత్తబడతాయి.
ఇలా ఒకసారి అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించాలి. సొరకాయ ముక్కలు కొద్దిగా మెత్తబడ్డాక దీనిలోకి 1.5 టీ స్పూన్ వరకు కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టి తీసుకోవాలండి. అందులో నుంచి రసాన్ని యాడ్ చేసుకోవాలి. పులుసుల్లో ఎప్పుడైనా కొద్దిగా చింతపండు ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా చింతపండు రసం మొత్తం వేసుకున్న తర్వాత మీకు గ్రేవీకి తగ్గట్లుగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత దీనిలో రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. సొరకాయ కొద్దిగా మెత్తబడాలండి, అప్పటి వరకు ఉడికించుకోవాలి. సొరకాయ కొద్దిగా మెత్తబడ్డాక దీనిలోకి బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బెల్లం నేను ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తానండి. బెల్లం వేస్తేనే పులుసు టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ సొరకాయ దప్పలంలో ఈ బెల్లం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. ఒకవేళ మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. బెల్లం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతేనండి, సొరకాయ పులుసు రెడీ అయిపోయింది. దీనిలో బెల్లం, పులుపు, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముద్దపప్పులో కూడా ఈ సొరకాయ పులుసు చాలా బాగుంటుంది. ఒకసారి ఆ విధంగా కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.